Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి తొమ్మిదవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, ఇక్కడ మనకు సీమ కానీ అలాగే కిలారి జాతి కానీ అలాగే ఒంగోలు కానీ మరి మనకు ఈ మూడు జాతులు నాటు కానీ మరి జవారి ఎద్దులు మరి అరుదుగా ఈ మార్కెట్కి అయితే వస్తుంటాయి. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి పోయిన వారంలోనే మరి ఈ వారం కూడా మరి ఏ సైజులకు ఏ రేట్లు నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలు చూడండి. ఫ్రెండ్స్, మనం అంతే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. మనకి ఇక్కడ హోరాహోరీగా బేరం కూడా జరుగుతున్నట్టుంది, మరి చూద్దాము. ఏనా మనమేనే ఎన్ని పళ్ళతో? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు కేవలం నాలుగు పాలతో ఉన్నటువంటి హలికార్ మిక్సింగ్ అయినటువంటి దేశీయ సీమ దూడలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి చూద్దాం వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారు.
ఏం చెప్పినావు?
ఒకటి ఐదు ఫ్రెండ్స్, మన ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, ఒక లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. రైట్
పదివేలు అంటే పదివేలు, మరి యాభై వేలు యాభై వేలు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ సింగిల్గా ఉన్నటువంటి కిలారి ఎద్దు కనిపిస్తుంది మనకు. సింగిల్ అనా ట్యాపకు వస్తానా గెలంలా రెండు పక్కలు వస్తుంది.
అవపా రెండు తిట్లు వస్తుంది, రెండు పక్కలు.
ఫ్రెండ్స్, ఇక అలాగే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో ఉన్నటువంటి సింగిల్గా ఉన్న కిలారి ఎద్దు సేదే పండ్ల కన్నా రెండు సైడ్లు వస్తుంది. ఏం చెప్తున్నారు కర్రీ రేటు ఎద్దు?
ఇదే ముప్పై నాలుగు చెప్పాము.
ముప్పై నాలుగు వేలు. ఫ్రెండ్స్, మనకి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి థర్టీ ఫోర్ థౌసండ్, ముప్పై నాలుగు వేలు అని చెప్తున్నారు. మరి అంతే అంటే మరి ఎక్కడి నుంచి వచ్చారు కదా?
నీ బుద్ధి బుద్ధి ఇంకా కట్టుకున్నాం మనం కల్లా. నాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమే కదా ఇది ఒకటే. ఈ వారం ఇది ఒకటే నేను పట్టుకొచ్చిన జత కాడి వచ్చింటే పోయినాయి ఆల్రెడీ.
పోయి పోయి నేను పోయి
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి మనకి ఈ వీడియోలో. మరి ఫ్రెండ్స్ మీరు చూశారు కదా ఫ్రెండ్స్ మరి చూశారు కదా మరి ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా కనిపించిందో మనకు. ఏమనులే మనమేనా ఏం చెప్తా కాడి రేటు?
తొంభై ఐదు
తొంభై ఐదు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. పల్లె మన ఆధారం నేసాను అన్ని కలిపాను బాబు తగ్గల.
అన్నీ కలిపాను. ఏం మరి
ఫ్రెండ్స్, మరి వీరి లొకేషన్ వచ్చేసి కబడ్డీ నాగలాపురం గ్రామం, ఆంధ్ర మండలం, కర్నూలు జిల్లా. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి నాటు సరుకు ఫ్రెండ్స్. మరి జవారీ ఎద్దు సింగిల్గా అయితే ఉంది. మీదేనా?
మాదన సింగాల రెండు పక్కల పోతుందా?
సింగిల్ ఉండదా? ఏ పక్క వస్తుంది గెలంలా? రెండు పక్కలు వస్తుంది. బాగా గట్టిగిద్దేమే ఫ్రెండ్స్.
బాగా పోతుంది.
మరి చూసిన అంతే అంటే ఫ్రెండ్స్, మరి చేద్దాం పనులకు కానీ పక్క గ్యారెంటీ అయినటువంటి మరి జవారీ ఎద్దు.
దొమ్మునాటిగా దిన్న మీద మొన్న వచ్చిన
మరి ఏం చెప్తున్నారు రేటు?
నలభై మూడు చెప్పాము.
నలభై మూడు వేలు. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి ఫార్టీ త్రీ థౌజండ్, నలభై మూడు వేలుగా చెప్తున్నారు. మరి ఏం బెదిరిస్తుందా?
ఏ ఏమేం లేదు, మాట్లాడుకోడు పొడిచేది లేదు, తొన్నది లేదు.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎరిగారే
ఎరిగేరి మండల్, అవతల మండలం, కర్నూలు జిల్లా.
కౌతాల మండలం.
మరి ఇంటికాడికి వస్తే గెలం గడి చూపిస్తావా?
ఇంటికి వస్తే.
మరి ఫిక్స్ రేటు నలభై లోపల ఏమైనా వచ్చినా?
ముప్పై ఐదు అయితే కూడా ముప్పై ఐదు అయితే కూడా ఇస్తాము.
ముప్పై వస్తే, ముప్పై ఐదు వస్తే ఖచ్చితంగా పట్టిస్తావు. మీ నెంబర్ చెప్పు.
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ జీరో తొంభై ఎనిమిది ఇరవై ఆరు.
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ జీరో తొంభై ఎనిమిది ఇరవై ఆరు. మరి కాంటాక్ట్ చేయండి. రైట్. నీ పేరున?
రామంజలి.
రామంజని. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మరి సీమ మరియు కిలారి బరికి అయినటువంటి మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి ఎద్దులని చెప్పొచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఈ రెండు జతనే ఉన్నాయా? కలిపారా?
వస్తున్నావా?
జతే ఉన్నాయి కదా. ఎన్ని పళ్ళతో ఉన్నా? అనేసినాయా?
సరే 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 రామా.
అది అనేసినాయా ఫ్రెండ్స్? మరి పళ్ళ విషయానికి వస్తే అన్ని కలిపినాయట. ఏం చెప్తున్నా కాడి రేటు? కాడి రేటు ఏం చెప్తుంది?
తొంభై చెప్తే.
తొంభై వేలు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేటు వచ్చేసి నైంటీ థౌసండ్, తొంభై వేలు అని చెప్తున్నారు. గెల్ల బాబోతాయా? భరోసా ఉండాలి లేదా?
ఆ, మొదలెట్టినా
ఏముండవి.
అదే మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, చేతే పనులు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పడదిపురం పడదిపురం, ఐజ పక్కల పడదిపురం.
నడుస్తుంది నడుస్తుంది.
పార్వతీపురము, ఐజా పక్కల, తెలంగాణ స్టేట్, జోగులాంబ గద్వాల జిల్లా సైడా? అవునవునా ఫ్రెండ్స్. అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు. రైతుల వ్యాపారమా మీరు?
రైతులు.
మరి ఈ వారం ఈ మార్కెట్కి ఈ వారమైనా ఫస్ట్ టైం రావడం? వస్తుంటారు అప్పుడప్పుడు.
ఈ వారం ఈ వారం ఫస్ట్ టైం.
ఈ వారమైనా? మరి ఈ వారం ఇది ఒక్కడైనా ఇంకేమైనా పట్టుకొచ్చినారా?
ఏం లేవు, ఒకటే.
ఇది ఒక్క కాడ ఒకటి పట్టుకొచ్చినారు. ఏటకి అడిగినారు లాస్ట్? ఏటకి అడిగినారు? అడిగినారా?
డెబ్బై మూడు వేలకు అడిగినారు.
ఎంత?
డెబ్బై మూడు వేలు.
డెబ్బై మూడు. మీరు ఫైనల్ రేట్ ఏటకి ఇస్తారా?
మేము ఎనభైకి వస్తే ఇవ్వాలని.
ఎనభై ఇస్తే ఖచ్చితంగా ఇస్తారు. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, ఎయిటీ థౌసండ్ కానీ ఫిక్స్ రేట్ అయితే చెప్పారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వారి లొకేషన్ వెళ్తే మరి వీటి గెలం పని గురించి చూసుకున్నచ్చా? మీ ఇంటికి కట్టుకు వస్తే కూడా.
చూసుకునవచ్చు.
మీ పేరు?
నా పేరు కృష్ణ గౌడ్.
కృష్ణగౌడ్. మీ నెంబర్ చెప్పండి.
Double seven double nine four five double one seven four.
Double seven double nine five five double one seven four. Friends, మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక పక్కలు చూద్దాము. మరి ఎయిటీ థౌసండ్ కానీ ఫైనల్ రేట్ చెప్పారు, ఫిక్స్ రేట్ అయితే. మరి ఈ విధంగా ఉన్నాయి కదా, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి మీడియం సైజులో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తుంది ఈ వీడియోలో. మరి సింగిల్గా అయితే ఉంది. మరి సేద్యం పనులు కానీ రెండు సైడ్లు వస్తాయట. మరి దీని ప్రైస్, దీని రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు, తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు కాడి ఎద్దు రేటు?
అరవై అరవై
అరవై వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి సిక్స్టీ థౌజండ్, అరవై వేలు అని చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా, అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. పళ్ళు ఏమైనా అరారు ఉందా? అనేసిందా?
అన్నేసింది.
అనేసిందా? గెలంలో రెండు పక్కలు వస్తుందా?
రెండు పక్కల వస్తుంది.
ఏం బెదిరించే అవకాశమా?
ఏం లేదు.
ఏం లేదు. ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక మెడికల్ తిని.
మెడికల్ దిన్నే, కర్ణాటక, రాయచూర్ కదా? రాయచూర్ తాలూక్.
రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లా.
అవునా, రాయచూర్ జిల్లానా? మరి ఫిక్స్ రేట్, మరి ఫైనల్ రేటు యాభై లో పైన, ఐదు పైననే ఏమన్నా లోపల రావచ్చా? యా యాభై ఐదు పైన ఖచ్చితంగా ఇస్తారు.
యాభై ఐదు పైన.
మరి ఇంటికాడ గెలం కట్టి చూసుకునొచ్చా? నీ పేరు?
గొర్రె సాబ్.
ఊరే సాబు. మీ నెంబర్ చెప్పు.
Seven four eight three six eight two five four nine four nine.
Seven four eight three six eight two five four nine last. కొంచెం ఇట్లా తిప్పు తలకాయ దీన్ని.
తలకాయ జరుగు.
అవునవును, రైట్ ఫ్రెండ్స్, మనం చూశారు కదా. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉంది కదా, దీని కలబగలో చూస్తున్నారు. అలానే మరి ఫిఫ్టీ ఫైవ్ అబవ్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట. రైట్.
నల్గొండ.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయా? రేటు
రేటు ఒకటి పది.
ఒకటి పది. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మంచి సైజు గల ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్న ఫ్రెండ్స్ మీకు. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలుగా చెప్తున్నారు. మరి సేదెప్ప కోడలు, సేదెప్ప కోడలే కదా? ఎక్కడి నుంచి వచ్చారు?
మాంత్రిక గ్రామం, ఆదోని మండలం.
మంత్రి గ్రామం, మాధవ మండలం, కర్నూలు జిల్లా. రైతులు ఎట్లయితే మరి గిరాలు బాబోతాయా?
రైతులను బాగోతున్నాయి.
ఫ్రెండ్స్ అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు.
మనమేనా? ఎవరివే?
మంత్రి కంటున్నా
ఏం చెప్పినారు? ఏడు చెప్పేవే?
ఒకటి పది. ఫ్రెండ్స్ అలాగే వీటి వెనక భాగాలు చూద్దాము. సేదెప్ప కోడలు మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు వీటికి వెనక భాగాలు అయితే. ఎవరండి
నా మంచి సగానికైనా అంటే సగానికి వాసరండి అంటున్నా. మీరు లోటలు కొట్టినట్టు సగం ఏడబెట్టు
ఫ్రెండ్స్? మరి డియోని డియోని ఎద్దులు
కొంటున్నావా? ఒకటే చెప్పనే పోతాయి.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు. వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి చూసారు ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. డియోని సేదెప్ప ఎద్దులు మనకు కనిపిస్తున్నాయి. ఏం కాడి రేటు?
తొంభై ఐదు తొంభై ఐదు.
తొంభై ఐదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఈ విధంగా కనిపిస్తుంది మనకు. పళ్ళు ఏమైనా ఆరారు ఉన్నాయి? మలుపులా అనేసినాయి, మలుపులతో ఉన్నాయి. బాబుతున్నాయి సేద్యం పనులు గెలల గ్యారంటీ.
బావతో
మరి రైతుల వ్యాపారం మీరు? రైతుల వ్యాపారమా?
రైతులు
రైతులేనే. మరి అలాగే ఫ్రెండ్స్ మీరు కలబాగాలో చూస్తున్నారు. మరి రైతులట అంతే అంటే ఫిక్స్ రేట్. మరి బేరం జరుగుతుండదా? బేరం జరుగుతుందా?
జరుగుతుంది అయినా కాదులే వాళ్ళతోని.
అట్లాంటివే ఏమట్లా వాళ్ళ కథ చూసినావా అప్పుడు?
లోపల డెబ్బై లోపల అడుగుతారు ఎప్పుడు
అవునా? ఫిక్స్ రేట్ మరి తొంభై పైన లోపల ఏమైనా రావచ్చానా?
ఒక వెయ్యి అటు ఇటు కానీ ఇస్తా.
తొంభైకి.
అట్లా మహేష్
అవునవును. మీ పేరునా? మహేష్. మరి ఇంటికాడికి వస్తే గిలాలు కట్టి చూపిస్తావా ఇవి?
కట్టి చూపిస్తా.
మీ నెంబర్ చెప్పినట్లయితే అట్లా ఇట్లానే సేమ్ అవుతున్నా.
ఒకటే చెప్పనే పోతా చూడు. ఇది అవతల అది ఇవతల.
మీ నెంబర్ చెప్పండి.
తొంభై యాభై రెండు తొంభై నలభై ఎనిమిది ముప్పై ఏడు.
తొంభై యాభై రెండు తొంభై నలభై ఎనిమిది ముప్పై ఏడు. మీ పేరు?
మహేష్.
మహేష్ అంటే కదా, రైట్. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి చేద్దాం పనులు కూడా మంచి గ్యారంటీస్ ఉన్నా. మరి నేరుగా వారి లొకేషన్కి వెళ్తే మరి వీటి చేద్దాం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు అన్నారు. మరి వీటి ఫిక్స్ రేట్ అయితే నైంటీ అబౌవ్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి కిలారి దూడలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అలానే కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి మంచి సైజు గల కేవలం నాలుగు పళ్ళ కిలారి దూడలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో. మరి ఏమ్మిగనూరు మార్కెట్లో మరి ఈ విధంగా అయితే మరి ఎవరు కట్టేయలేదు, పట్టుకోలేదు. ఏం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. బాబు తన గెలాలు గెలాలు చేద్దాం పనులు మస్తు పోతాయి.
చేపత
ఎక్కడి నుంచి వచ్చారు?
రాయచూర్.
రాయచూరు.
అల్ల కడగం దొడ్డి,
కడగం దొడ్డి, రాయచూరు రాయచూరు పక్కల కడగం దొడ్డి.
ఎవరు? కడగాం దొడ్డి. రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? మరి ఏం బెదిరించే అవకాశం ఉందా దూడలు?
లేదు.
అట్లది ఏం లేదు. మరి ఈ వారం మార్కెట్ ఫస్ట్ టైం రావడమా?
ఫస్ట్.
అవునా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు. అలాగే వీటి కలబాగాలు మరి ఈ విధంగా ఉన్నాయి కదా. వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మీ పేరున?
సురేష్.
సురేష్. ఫిక్స్ రేట్ మరి ఒకటి ఇరవై లోపల ఏమన్నా రావచ్చా పైన?
తక్కువ తక్కువ.
ఎంత ఫైనల్?
ఫైనల్ ఒకటి ఇరవై ఐదు.
పదే
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు వస్తే ఖచ్చితంగా ఇస్తారంటావు. రైట్. మీ నెంబర్ చెప్పను, mobile number.
Mobile number seven eight nine two four nine six double nine one.
Seven eight nine two four nine six double nine one. మరి ఇది ఒకటి వస్తే సింగిల్ కూడా ఇస్తావా?
Single లేడా?
జతనే అమ్ముతావా? రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు. మరి సింగిల్ అయితే ఇవ్వరట, మరి జతనే అవుతారట. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. అయితే మనకు మంచి సైజులో కనిపిస్తుంది, నాలుగు పళ్ళట. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్ దేశీయ సీమ బుల్స్. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మంచి సైజు గల దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకైతే వీడియోలో. ఏం చెప్తున్న కాడి రేటు? ఒకటి పది. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలు అని చెప్తున్నారు. పల్లె మన మలుపులతోనా అనేసినాయా? పల్లె మన మలుపులతోనా అనేసినాయా? అనేసినాయా బాబు తన గెలలా సేద్యం పనులు పర్లేదా? ఏం బెదిరిస్తాయా? అట్లేదేం లేదు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు వీరు కూడా. మరి రైతుల వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు?
యజమానులు.
ఐజా మండల్, జోగులాంబ గద్వాల జిల్లా. మరి ఈ వారం ఫస్ట్ టైం మీరు ఆ మార్కెట్కి రావడమా? అవునవునా. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు. ఫిక్స్ రేట్ మరి ఒకటి పైన లోపల ఏమన్నా రావచ్చానా? ఒకటి పైన. మీ పేరు?
మధు మధు మధు.
మీ పేరు? నాదూర్. మీ నెంబర్ చెప్పు.
Six three zero four double three double two
Six three zero four double three double two eight six. Plus మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం ఇప్పుడు మనము. ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు కదా, వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు హోరాహోరీగా బేరం అయితే జరుగుతుంది.
దానికి రెండు తప్ప అరవై వేలు కట్టేస్తావా? పట్టుకో, ఏమి పట్టపోలేదు.
ఏం చెప్తున్నారు కాడి రేటు? కాడి రేటు ఏం చెప్తుంది?
ఎనిమిది ఎనభై ఐదు.
ఎనభై ఐదు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి సీమ మరియు కిలారి మిక్స్ అయినటువంటి ఎద్దులని చెప్పుకోవచ్చు. సేద్యపు ఎద్దులు ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఎనభై ఐదు వేలకని చెప్తున్నారు రేట్ అయితే. పళ్ళు ఏమన్నా మలుపులతో ఉన్నాయా అనేసినాయా? పళ్ళు అనేసినాయా? బాబా తనకి సేద్యం పనులు గెలలు.
బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలర్వే.
అలహర్వి. అలహర్వి గ్రామం, అలహర్వి మండలం, కర్నూలు జిల్లా, నందవరం మండలం కదా, కర్నూలు జిల్లా.
నందవరం మండలం.
రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? మరి ఎనభై ఐదు ఫిక్స్ రేట్ అంటే మరి ఫిక్స్ రేట్ ఎనభై లోపల వచ్చింది, ఎనభై పైన
ఎనభై ఎనభై ఐదు లోపల వస్తాయి.
ఎనభై లోపల కూడా వస్తాయి. మరి ఇంటికాడికి వస్తే గెల కట్టి చూసుకునొచ్చా? ఇంటికాడికి వస్తే రైతులు. రైట్.
అర్థం.
నీ పేరున?
నా పేరు రాజు.
రాజు. మీ నెంబర్ చెప్పు.
నెంబరా? Eight six double eight two one nine three one seven.
Eight six double eight two one nine three One seven. మరి కాంటాక్ట్ చేయండి. మరి ఎయిటీ లోపల వస్తే ఖచ్చితంగా ఇస్తారట, ఎనభై లోపల.
అలాగే వీటి పళ్ళ పక్కల చూస్తున్నారు.
ప్లస్ మరి వీటి వెనక భాగాలు చూద్దాం ఇప్పుడు మనం. అలానే మీడియం సైజ్ సేద పెద్దలు ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి ఈ వారం అయితే మరి మార్కెట్లో కానీ మరి ఏ సైజు పళ్ళ సైజు కానివ్వండి, సేద పెద్దలు కానివ్వండి, మరి రేట్లు అయితే ఏ విధంగా కొనసాగుతుందో మీరైతే ఈ వీడియోలో చూశారని ఆశిస్తూ thanks for watching Gana Farmer Creations. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.